Audio Jungle. Audio Jungle.
Amuthshah వ్యాఖ్యలపై కాంగ్రెస్ పార్టీ నిరసన. చిగురుమామిడి మండల కేంద్రంలో శుక్రవారం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజ్యసభలో కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలపై తీవ్ర నిరసన వ్యక్తమైంది. మండల ఎస్సీ సెల్ అధ్యక్షులు అందె మేకల పరశురాములు నేతృత్వంలో అమిత్ షాపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని మండల ఎస్ఐ బి రాజేష్కి ఫిర్యాదు అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మా ఆయన మాట్లాడుతూ అమిత్ షా చేసిన వ్యాఖ్యలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కించపరిచేలా ఉన్నాయని అభ్యంతరం వ్యక్తం చేశారు. అమిత్ షా తన పదవి నుంచి వెంటనే బర్తరఫ్ కావాలని, అంబేద్కర్ గారికి బహిరంగ క్షమాపణలు చెప్పాలని, రాజ్యాంగంపై గౌరవం లేని వ్యక్తులు ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు కంద తిరుపతి రెడ్డి, హుస్నాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మండల ఎస్సీసీల అధ్యక్షుడు పరశురాములు, బోయిని వేణుగోపాల్ మండల యువజన అధ్యక్షుడు, మిట్టపల్లి ఆదర్శ్ జిల్లా S C C convener, Bodige Parasuramulu market committee director, గ్రామ అధ్యక్షులు ఎనగందుల లక్ష్మణ్, మంచ మచమల్ల రామనయ్య, కవ్వంపల్లి సంజీవ్, అంద సురేష్, కూన మహేందర్, యువ నాయకులు జిల్లాల రమేష్, కిషోర్, శ్రావణ్, వంతరపుల భిక్షపతి, కాంగ్రెస్ కార్యకర్తలు మరియు అంబేద్కర్ సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ నా కాంగ్రెస్ నాయకులు అమిత్ షా వ్యాఖ్యలు రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినట్టుగా ఉన్నాయని తెలిపారు. రాజ్యాంగ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేందుకు కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు.
ఖబర్దార్ మతోన్మాద శక్తులారా, B J P, B J P, Amit Shah, Amit Shah, Amit Shah, Amit Shah, Amit Shah, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్.
ఈరోజు చిగురుమామిడి మండలానికి విచ్చేసినటువంటి నాతోటి పాల్గొన్నటువంటి నాయకులకు మరియు పెద్దలు, మార్కెట్ కమిటీ చైర్మన్, చిగురుమామిడి మండల అధ్యక్షులు కంది తిరుపతి రెడ్డి అన్న గారికి మరియు గ్రామ శాఖ అధ్యక్షులకు మరియు యువజన సంఘం అధ్యక్షుడు వేణు గారికి, ఆదర్శ్ గారికి, సురేష్ గారికి, ఆ జిల్లాల రమేష్ గారికి ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రాన్ని అది చేసినందుకు వారి యొక్క నా శుభాభివందనాలు తెలుపుతూ, ఇచ్చటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి కంది తిరుపతి తిరుపతి అన్న గారికి సబ్జెక్ట్ మొన్న పద్దెనిమిది తారీఖు నాడు కేంద్ర మంత్రి అమిత్ షా అహంకాపూర్ అహంకారపూరితమైనటువంటి మాటలతోని అంబేద్కర్ను కించపరిచినట్టు మాట్లాడినట్టు మాట్లాడినటువంటి మాటల మీద ఈరోజు పోలీస్ స్టేషన్కు వచ్చి మేము పార్టీ తరఫున ఫిర్యాదు చేయడము అయింది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద కేసు నమోదు చేయాల చేయాలని సర్కిల్ ఇన్స్పెక్టర్ కానీ సబ్ ఇన్స్పెక్టర్ గారిని కోరడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి తిరుపతి అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.